టేస్ట్ ఎట్లా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. నేనైతే చేసేసిన, రెడీ అయిపోయింది నా కూర. నేను ఎట్లా చేయాలి ఏందని నేను వీడియో చేసిన. మీకు ఎవరికైనా నచ్చితే చేప గుడ్లు ఇవి, ఇవి ఉప్పు పసుపు వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇవి చేప గుడ్లు ఇవి ఇదంతా విడివిడిగా అయిపోతుంది. మంచిగా ఉడకనియ్యాలి దీన్ని.
ఈ గేమ్లో బాయ్స్ కండబలం వాడారు మాస్టర్తో పాటు. అండ్ I think అమ్మాయిలు బుద్ధిబలం, which is also very very audience ఇక్కడ కనిపిస్తుంది.
చేపల గుడ్ల కూర అన్నమాట, చాలా బాగుంటుంది. నేను ఇది రెండోసారి ట్రై చేయడం. మీకు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. టేస్ట్ ఎట్లా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. నేనైతే చేసేసిన, రెడీ అయిపోయింది నా కూర. నేను ఎట్లా చేయాలి ఏందని నేను వీడియో చేసిన. మీకు ఎవరికైనా నచ్చితే చూడొచ్చు. బాయ్.